దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ ఆరు. ఈరోజు వాక్య భాగము: యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కీర్తన నూట ఆరు నాలుగు ఐదు వచనములు. ఈ మాటల ద్వారా మనకు దేవుడు ఏదో చెప్పుటకు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడని నా నమ్మకము. మోకరించి నీకు నీవే ఆ మాటలు చదువుము. విశ్వాసముతో తిరిగి తిరిగి చదువుము. నీ అవసరము ఏదై ఉండినను ఇట్లు మాటి మాటికి చదువుట వలన నీ హృదయమందు ఒక మార్పు కలిగి ఉండుట చూచుదువు. మనలోని ఆత్మీయ వాంఛను రేపుటకు ఎన్నో పరిస్థితులను సందర్భములను ప్రభువు వాడును. నిజముగా దేవుని విషయముల కొరకు ఆసక్తి గలవారు ఎక్కువగా కనిపించరు. చాలామంది ఏదైనా ఆపద, వ్యాధి, దరిద్రతలో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి గూర్చి తలంచుదురు. ఆయన సహవాసమును ఆశించి కాదు గాని ఏదో భూ సంబంధమైన అవసరతలు తీర్చబట్టుటకు మాత్రమే ఆయన దగ్గరకు వెళ్ళుదురు. అనేకుల హృదయముల్లో ఉండు ఆశలన్నీయు నిజమైన విలువలేని నశించిపోవు వాటి కొరకు మాత్రమే ఉండును. ప్రారంభమందు మనము చిన్నపిల్లల వలె ఏమి చేయుచున్నది ఎరక్కుందుము. దేవుని సంబంధమైన విషయములను గ్రహించలేని వారు పైరూపమును చూచి మోసపోవుచుందురు. అట్టివారు లోక సంబంధమైన వాటిపై తమ ధనమును, సమయమును, శక్తిని వినియోగించుచున్నారు.
నీవు ఏ రీతిగా ఉన్నావు? దైవ సంబంధమైన వాటిని ఆమోదించుచున్నావా? నశించుడు వస్తువుల కంటే దేవుని సంబంధమైన విషయముల పట్ల నిజమైన ఆకలి దప్పిక కలిగి ఉన్నావా? అయ్యో, దేవుని పైనుండి లాగివేయు ఏదో బలమైన కోరిక, వాంఛ ప్రతి హృదయములో ఉన్నది. Praise the Lord.